నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో AICC పరిశీలకురాలు జ్యోతి రాతోలే మరియు మంత్రి పొన్నం ప్రభాకర్, చొప్పదండి MLA సత్యంలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి అధికారం ఇవ్వాలని కొత్త విధానాన్ని తీసుకువచ్చిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పదవులు స్ట్రాంగ్గా ఉండాలంటే పార్టీ బలోపేతానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పనిచేయాలని అన్నారు. కాంగ్రెస్ పదవుల్లో ఉండడం గొప్ప కాదని, కాంగ్రెస్ పదవుల్లో ఉన్న లీడర్ తమ బూతులో గెలవాలని అన్నారు. అప్పుడే ఆ లీడర్ యొక్క బలం నిరూపణ అవుతుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో మున్సిపల్ స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో చూపాలని అన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
हमारे साथ ये फॉर्म ले जाइए, भरिए।
రాహుల్ గాంధీ గారు ఒక ప్రక్రియ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు అధికారాలు ఇవ్వాలని ఒక కొత్త పద్ధతి తీసుకొచ్చిండు. ఇందులో నాయకుల బంధువులకు ఇవాళ స్పష్టత ఇచ్చినారు. నాయకుల బంధువులకు అంటే పాతగా రాజకీయాలు ఉంటే పర్వాలేదు, కానీ కొత్తగా రాజకీయాలు తీసుకొచ్చి వాళ్ళ బంధువులకు పదవులు ఇవ్వద్దని, దాని తర్వాత కాంగ్రెస్లో కనీసం 5 సంవత్సరాల నుంచి ఉంటేనే పార్టీ పదవి ఇవ్వాలి, వేరే పదవులను వేరే ముచ్చట, కానీ పార్టీ పదవి ఇవ్వాలని ఈ విధంగా కొన్ని కొత్త నిబంధనలు పెట్టినటువంటి పరిస్థితి ఉన్న దృష్ట్యా అందరూ కూడా ఎవరెవరు పార్టీలో కష్టపడి పనిచేయదలుచుకున్నారు అనేటువంటి ఆలోచనతో పార్టీ పదవులు ఉన్నట్టయితే అన్ని జాగాలలో మనం హుస్నాబాద్ ప్రాతినిధ్యం ఉందని చూస్తాం. కానీ పార్టీ పరంగా కూడా మనం స్ట్రాంగ్ ఉండాలి. పార్టీ బలోపేతానికి సంబంధించి ఢిల్లీకి రాదైనా తల్లి కొడుకు అన్నట్టుగా మన బూతులో మనం గెలవాలి. నేను మండల్ లీడర్ను, నేను జిల్లా లీడర్ను, నేను స్టేట్ లీడర్ను, నువ్వు ఏమన్నగా కానీ నీ పోలింగ్ స్టేషన్లో నువ్వు మెజార్టీ తెచ్చుకున్నప్పుడే నీ యొక్క బలం నిరూపణ అవుతుంది. అంతసేపు నువ్వు ఏం చేసినా ఎక్కడ తిరిగినా వేస్ట్. స్థానిక సంస్థలు కూడా మనం మొత్తం గెలవడానికి మన ప్రయత్నం జరగాల్సిందే. అందుకు నేను ఎట్లయితే నన్ను గెలిపించారో మీ గెలుపు కొరకు కూడా నేను అహర్నిశలు ఎక్కడైనా కష్టపడతా. మనం ఎవరి దగ్గర కూడా నాదానే అంటే మోతాదు లేము. మనం అన్ని రంగాల అందుబాటులో ఉండడం కానీ, అభివృద్ధి కానీ, పారదర్శకత కానీ, మనం ప్రభుత్వంలో హుస్నాబాద్ నియోజకవర్గ గౌరవం వైద్యపరంగా కానీ అన్ని రకాలుగా మనం ఎక్కడ కూడా అయ్యో ఇది అవుతుందా అనేటువంటి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి లేకుండా ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి మనం ప్రజల దగ్గరికి పట్టినా మనం చేసినాం కానీ.